ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది ఒక రియల్ హర్రర్ స్టోరీ. మా ఫ్రెండ్స్ గ్రూప్ మధ్యన డిస్కస్ చేసుకుంటే నేను ఈ స్టోరీ విన్నాను. అది నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కానీ నేను కొంచెం నేమ్స్, ప్లేసెస్ చేంజ్ చేయాల్సి వచ్చింది. Okay, let's begin the story. ఈ వీడియో చిన్నపిల్లలు ఇంకా హార్ట్ పేషెంట్స్ రాత్రిళ్ళప్పుడు మాత్రం చూడకండి. ఈ స్టోరీ సుజాత అన్న అమ్మాయిది. తను 2005లో బీఈడి అడ్మిషన్ కోసం రామచంద్రపురం నుంచి తెలంగాణ వెళ్ళింది. తనకి కాలేజ్లో అయితే మాత్రం అడ్మిషన్ దొరికింది. కానీ కాలేజ్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన హాస్టల్ మాత్రం ఊరికి చాలా దూరంగా ఉంది. ఆ రోజు తన బ్యాచ్ అందరూ కలిసి అక్కడికి వెళ్ళారు. అయితే ఆ బంగ్లా వైపు చూస్తే అక్కడ చంద్రముఖి నిలయం అని రాసుంది. సుజాత తన మనసులో అనుకుంది, ఈ బంగ్లా చూస్తే ఏంటి చాలా ఓల్డ్గా ఉంది అని. వాళ్ళందరూ లోపలికి వెళ్ళి చూడగా చాలా పెద్ద పెద్ద కారిడార్స్తో, పెద్ద కిటికీలతో చూడ్డానికి భయంకరంగానే ఇంకా పాత బంగ్లాలా కనిపిస్తుంది. సుజాత మెల్లగా నడుచుకుంటూ అన్ని రూమ్స్ చెక్ చేసుకుంటూ వెళ్తుంది. తను రూమ్ నెంబర్ 7 దగ్గరికి వెళ్ళి చూడగా ఆ రూమ్కి తాళాలు వేసున్నాయి. తన ఫ్రెండ్ దివ్య గట్టిగా అరిచి, ఏయ్ సుజాత ఆగు, వార్డెన్ ఆంటీ చెప్పింది ఈ రూమ్ ఓపెన్ చేయకూడదని, 30 years నుంచి అది క్లోజ్లో ఉంది. సుజాత తన ఫ్రెండ్స్ అందరితో కలిసి నైట్ డిన్నర్ చేసి పడుకుంటుంది. కానీ సుజాతకి ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి మెలకువ వస్తుంది. వాటర్ తాగుదామని వాటర్ తాగుతుంది. అంతలోనే ఎక్కడి నుంచో ఒక శబ్దం. ఆ సౌండ్స్ విన్న సుజాత తన భ్రమపడిందేమోననుకుని పడుకుంది. తర్వాత రోజు సుజాత క్యూరియాసిటీ ఆపుకోలేక తన ఫ్రెండ్ దివ్యతో కలిసి రూమ్ నెంబర్ 7 దగ్గరికి వెళ్తుంది. డోర్స్ దగ్గరికి వచ్చేసరికి లాక్స్ అన్ని టైట్గా ఉండడం గమనిస్తారు. కానీ అందులో నుంచి ఒక హమ్మింగ్ సౌండ్ వినిపిస్తుంది. దివ్య అంటుంది, బహుశా ఎవరినో లోపల పెట్టి తాళం వేసినట్టున్నారు. సుజాత భయపడి వెంటనే దివ్యాని పట్టుకుని పద దివ్య వెళ్ళిపోదాం అని తీసుకెళ్ళిపోయింది. నెక్స్ట్ మార్నింగ్ దివ్య లేదు. హాస్టల్ మొత్తం సెర్చ్ చేశారు. కానీ తన బెడ్ అసలు ఎవరూ ముట్టుకున్నట్లేదు. కానీ బెడ్ పిల్లో మీద బ్లడ్ స్టెయిన్స్ కనిపించాయి. తన ఫ్రెండ్ దివ్య కనిపించలేదని సుజాత ఎంతో బాధతో అస్సలు నిద్రపోయేది కాదు. ఒకరోజు రాత్రి సుజాతకి కలొచ్చింది. నిద్దట్లో ఒక అమ్మాయి దూరంగా చందమామను చూస్తూ వైట్ శారీ కట్టుకుని ఉంది. ఆ తెల్ల చీర కట్టుకున్న అమ్మాయి సుజాతతో అంతా నీ ముందే కదా జరిగింది అని అంది. సేమ్ డ్రీమ్ సుజాతకి మళ్ళీ 2 రోజుల పాటు రిపీట్ అవుతూ వచ్చింది. ఈసారి సుజాతకి మళ్ళీ అదే డ్రీమ్ వచ్చింది. కానీ ఆ తెల్ల చీర కట్టుకున్న అమ్మాయి వెనక్కి తిరిగి చూసింది. తనకు కళ్ళు లేవు. ఒకరోజు రాత్రి సుజాత లేచి చూస్తుంది. రూమ్ నెంబర్ 7 లాక్స్ అన్నీ విరిగి పడిపోయి ఉంటాయి. రూమ్ డోర్ కొంచెం తెరిచింది, ఎవరో తన కోసం వెయిట్ చేస్తున్నట్టుగా. సుజాత ఒక టార్చ్ పట్టుకుని డోర్ దగ్గరికి వెళ్ళింది. తన కాళ్ళు వణుకుతున్నాయి.
రూమ్ నెంబర్ 7 లోపలంతా కూడా డాల్స్తో నిండిపోయి ఉంది. టేబుల్ మీద ఒక వైట్ డైరీ ఉంది. అక్కడ దూరంగా గోడ మీద ఏదో రాసి ఉందని చూడడానికి వెళ్ళింది. అక్కడ గోడ మీద రక్తంతో జరిగిందంతా చూస్తూ ఎలా ఉండగలిగావు అని రాసుంది. కొంచెం మెల్లగా నడుస్తుండగా అక్కడ ఒక మిర్రర్ ఉంది. ఆ మిర్రర్లో సుజాత ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ డిఫరెంట్గా కనిపించాయి. ఎందుకంటే సుజాత భయపడుతుంది, ఆ అమ్మాయి నవ్వుతోంది. సుజాత కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ సుజాత తన బెడ్ మీద ఉంటుంది. ఇదంతా తన డ్రీమ్ ఏమోనని యాజ్ యూజువల్గా లైబ్రరీకి వెళ్తుంది. సుజాత బుక్స్ తీసుకుంటుండగా ఒక అమ్మాయి కనిపిస్తుంది. అదే అమ్మాయి ఫోటో తను నిన్న రాత్రి రూమ్ నెంబర్ 7లో చూస్తుంది. ఇన్ని సంవత్సరాల నుంచి ఆ రూమ్ క్లోజ్ చేసి ఉండగా బతుకున్న అమ్మాయి ఫోటో ఆ రూమ్లోకి ఎలా వెళ్ళిందని తనకు అనుమానం వస్తుంది. ఫ్రెండ్స్ ఏమనుకోకండి, స్టోరీ ఇంకా పెద్దగా ఉంటుంది. మీ స్టోరీ తెలుసుకోవాలనుకుంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి, నేను పార్ట్ 2 చేస్తాను.